రేవంత్ రెడ్డి గారికి అర్థం కావట్లేదు ఇంకా కూడా. అయినా మీరు జీవో 104 ఇచ్చినప్పుడు దాంట్లో ఏం చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వము? ఎన్డీఎస్ఏ అక్టోబర్ 23వ తారీఖు రోజు ఇచ్చినటువంటి, అక్టోబర్ 24 నాడు ఎన్డీఎస్ఏ ప్రభుత్వం, ఎన్డీఎస్ఏ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక బేసిస్ చేసుకొని 3 బ్యారేజీల మీద విచారణ జరిపించేందుకని మీరు పీసీ ఘోష్ అనేటువంటి ఒక కమిషన్ వేసింది. ఎందుకు మరి అప్పుడే మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ కమిటీ నివేదిక టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చింది, 24 అక్టోబర్ 2023 సంవత్సరంలో వచ్చింది. ఇంకా అప్పటికి ఎన్నికలు పూర్తి కాలేదు. ఎన్డీఎస్ఏ నివేదిక అక్టోబర్ 23లో వచ్చింది. అప్పటికి రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ నివేదికను ఆధారంగా చేసుకొని ఎందుకు మీరు అధికారంలోకి వచ్చినటువంటి డిసెంబర్ తర్వాత 2 నెలలకో 3 నెలలకో చంద్రశేఖరరావు గారినో, హరీష్ రావు గారినో, లేదా కేటీఆర్ గారినో, లేదా ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో సంబంధించినటువంటి వ్యక్తుల్ని మీరు ఎందుకు అరెస్ట్ చేయలేకపోయినారు? 2 ఏళ్ళు టైంపాస్ చేసి సాగదీసి కమిషన్ గడువును 3 నెలలు 6 నెలలు పెంచుతూ వచ్చి చివరికి మొన్న 25 అక్టోబర్ నెలలో అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు పెట్టి మీరు దాన్ని సిబిఐకి పంపిస్తున్నామని రాసిండ్రు. దీని వెనకాల ఉన్నటువంటి మతలబేందో ముఖ్యమంత్రి గారు చెప్పాలి. ఈ 20 నెలలలో టీఆర్ఎస్ పార్టీ పెద్దలకి, ఢిల్లీలో ఉన్నటువంటి రాహుల్ గాంధీకి, ఏఐసిసి నాయకత్వానికి మధ్యన కుదిరిన ఒప్పందం వల్ల కేసీఆర్ను వారి కుటుంబ సభ్యుల్ని అరెస్ట్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి బదనాం వస్తుంది కాబట్టి ఈ బదనాం మన మీదకి రాకుండా మనం తప్పించుకోవాలనుకుంటే బాల్ కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి నెట్టి సిబిఐకి ఏమని చెప్పి ఏఐసిసి పెద్దలు ఇచ్చినటువంటి సూచన మేరకే మీరు అసెంబ్లీలో ఆగమాగం ఒక తీర్మానం చేసి కేసుని సిబిఐకి పంపిస్తున్నామని చెప్పి చేతులు కడుక్కునే కార్యక్రమాన్ని, చేతులు దులుపుకునే కార్యక్రమాన్ని చేసిరు తప్ప ఇంకొకటి కాదు. మీరు మాటలు ప్రతిపక్ష నాయకుడిగా చాలా మాట్లాడిండ్రు, పిసిసి అధ్యక్షుడిగా నోటికి ఏదొస్తే అది మాట్లాడిండ్రు. అన్నీ మాట్లాడిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పనిచేయమంటే మీరు చెప్పిన టెలిఫోన్ ట్యాపింగ్లో ఏం జరుగుతుందో చూసినాం. రోజుకో సీరియల్ నడిపిరు 3 నెలలు టెలిఫోన్ ట్యాపింగ్లో వీళ్ళని తెస్తాం, వాళ్ళని తెస్తాం, ఇక అరెస్ట్ చేస్తాం, రేప్ చేస్తాం, ఎల్లుండి ప్రభాకర్ రావుని చేస్తాం, అవతల ఎల్లుండి కేసీఆర్ని చేస్తామని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిర్రు తప్ప ఏం కాలేదు. అదేంది అంటే ప్రభాకర్ రావు సుప్రీంకోర్టుకు పోయింది కాబట్టి ఏం చేస్తలేమో అంటారు. సుప్రీంకోర్టుకు పోయినటువంటి అనేక మంది ముద్దాయిల్ని ఇతర కేసులలో అరెస్ట్ చేసి తర్వాత పీటీ వారెంట్ కింద టెలిఫోన్ ట్యాపింగ్లో రిమాండ్ చేసింది ప్రభుత్వం. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అధికారంలోకి వచ్చిన 22 నెలలు ఎందుకు టైం పాస్ చేసిరో ఒకసారి రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. ఎవరు వద్దంటే ఆగిర్రు మీరు? మీ రాహుల్ గాంధీ గారు మీ ఏఐసిసి నాయకత్వం సూచనల మేరకే టీఆర్ఎస్ పార్టీని మీరు అరెస్ట్ చేయలేదు, టీఆర్ఎస్ పార్టీ పెద్దల్ని మీరు అరెస్ట్ చేయలేదు తప్ప అక్కడ వేరే కారణాలు లేవు. ఎంత సిల్లిగా మాట్లాడతారు ముఖ్యమంత్రి గారు అంటే, వారి స్థాయికి అది తగదు అని నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. మీరు పీసీ ఘోష్ కమిషన్ నివేదికని, ఎన్డీఎస్ఏ నివేదికని రెండింటిని అసెంబ్లీలో పెట్టి చర్చించి అసెంబ్లీలో తీర్మానం చేసి సిబిఐకి పంపినమని ప్రకటించిన మరుక్షణమే మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు, అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ గారు, అప్పటి నీటిపారుదల శాఖకు సెక్రటరీగా పనిచేసినటువంటి శైలేంద్ర కుమార్ గారు, అప్పుడు సీఎంఓలో పనిచేసినటువంటి స్మితా సబర్వాల్ గారు, వీళ్ళంతా రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం హైకోర్టుకు పోయినరు. కేసీఆర్ గారి పిటిషన్ మీద, హరీష్ రావు గారి పిటిషన్ మీద, శైలేంద్ర కుమార్ ఘోష్ గారి పిటిషన్ మీద సిబిఐ విచారణను ఆపండి అని చెప్పి రాష్ట్ర హైకోర్టు తీర్పిచ్చింది. ఇంకొక 2 వారాల తర్వాత మీ అడ్వకేట్ జనరల్ తోటి కౌంటర్ వేయమని చెప్పింది. ఈయన దాకా అడ్వకేట్ జనరల్ తోటి మీరు కౌంటర్ వేయించలే. హైకోర్టులో కేసీఆర్, హరీష్, శైలేంద్ర కుమార్ ఘోష్, స్మితా సబర్వాల్ వేసిన రిట్ పిటిషన్లను డిస్మిస్ చేయించలేదు. కోర్టు స్టే ఇచ్చినాక సిబిఐ ఎందుకు అరెస్ట్ చేస్తలేదు, ఎలక్షన్ల లోపల అరెస్ట్ చేస్తారా అని అడుగుతున్నారు. అరే మీరు ముఖ్యమంత్రి గారి ఆధీనంలో నేరుగా పనిచేసేటువంటి ACB daily reports to honourable chief minister of any state. ACB కేసులలో అరెస్ట్ చేయడం మీకు చేతనైతే లేదు. వారాలకు వారాలు, నెలలకి నెలలు అరవింద్ కుమార్ అనేటువంటి ఒక ఐఏఎస్ అధికారి అప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ మంత్రి పంపించమంటే తాను నిధులను బదిలీ చేసినని చాలా స్పష్టంగా చెప్పిండు. తెల్లారి కేటీఆర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? మీరేమో తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేసే దమ్ము ధైర్యం లేక, చేస్తే ప్రజలేమన్నా టీఆర్ఎస్కు సింపతి ఇస్తారేమో అనే భయంతో మీకు పనులు చేతగాక మీరు ఆపిరు తప్ప, ఇవాళ వచ్చి కిషన్ రెడ్డి అరెస్ట్ చేస్తావా, రేవంత్ రెడ్డి అరెస్ట్ చేస్తావా, ఇట్లాంటి తెలివి తక్కువ మాటలు మాట్లాడడానికి నేను మీడియా ముందుకు రాలేదు. రేవంత్ రెడ్డి గారికి అధికారం ఉండొచ్చు ఏసీబీని అడ్డం పెట్టి అరెస్ట్ చేసేందుకు, కానీ కిషన్ రెడ్డి గారికి అరెస్ట్ చేసే అధికారం ఉండదు. భారతీయ జనతా పార్టీ చట్టాలని తన చేతుల్లోకి తీసుకొని ఎవరిని అరెస్ట్ చేయదు. అంతెందుకు నేను సూటిగా ఒక మాట అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, అసెంబ్లీలో సిబిఐకి ఇవ్వమని తీర్మానం చేసిన తర్వాత కేంద్ర హోంమంత్రిత్వ శాఖ దగ్గరకో ప్రధానమంత్రి దగ్గరకో ఓ క్యాబినెట్ డెలిగేషను మీరో పోయి, sir ego these are the facts, PC Ghosh commission నివేదికలో ఇవి వచ్చినాయి, గతంలో మీరు చెప్పిండ్రు కదా అవినీతిని సహించమని, వీళ్ళని అరెస్ట్ చేయండి సార్, సిబిఐకి ఇన్వెస్టిగేషన్ చేయండి, ఒక్క దరఖాస్తుని ఇచ్చిండా అన్న? 50 సార్లు ఎక్కిండన్న విమానం కిందికి మీదికి. ఒక్క మంత్రిని తీసుకోవాలంటే 50 సార్లు తిరగాలి, పిసిసి అధ్యక్షుని తీసుకోవాలంటే తిరగాలి ఢిల్లీకి, ఆఖరికి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల్ని వేసుకోవాలంటే కూడా 10-10 మంది ఢిల్లీకి పోయి సంప్రదింపులు చేసి వచ్చారు తప్ప ఒక్కసారన్నా కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ అవినీతి మీరు మాట్లాడలేదు. మీకంటే పెద్ద నాయకుడు రాహుల్ గాంధీ తోటి మాట్లాడిపించారు. నేను లాస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పిన, ఒక కుటుంబం తిన్న అవినీతి సొమ్మును మొత్తం 1,00,000 కోట్లు కక్కిస్తామన్నారు. ఒక్కసారైనా పోయి ప్రధానమంత్రి గారికి డైరెక్ట్గా దరఖాస్తు ఇచ్చి, లేదా కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు ఒకసారి దరఖాస్తు ఇచ్చి, సార్ దీంట్లో సీరియస్ ఫ్రాడ్ ఉంది, క్రైమ్ ఉంది, మీరు వీళ్ళని రిమాండ్ చేయండి అని అడిగిన దాఖలా ఉందా? నీ పార్టీకి జిల్లా అధ్యక్షుని వేసుకోవడం నీకు ఇంపార్టెంట్ తప్ప నీ పార్టీకి నేరస్తుల మీద సిబిఐ విచారణ చేయించాలనేటువంటి ఆలోచన లేదు. ఇంత అనాలోచితంగా మీరు పనిచేస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు. ఇవాళనే ఎందుకు మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు ఇన్ని రోజుల తర్వాత అంటే మీకు అందరికీ తెలుసు, జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఆయన మెడ మీద కత్తిలాగా వేలాడుతున్నాయి. పొరపాటున ఆ ఎలక్షన్స్లో ఏమైనా ఆయనకు వ్యతిరేకమైన రిజల్ట్ వస్తే నెంబర్ 2లో, నెంబర్ 3లో, నెంబర్ 4లో ఆయన కుర్చీ గుంజేస్తారనో లేదా ఢిల్లీ ఆయనను మారుస్తుందనో భయంతో ఏది పడితే అది మాట్లాడడం. సమాధానం చెప్పలేనప్పుడు కోడి, దొంగ కోడి ఏం చేసిందట అంటే చెట్టు ఎక్కి కూసిందంట. అట్లున్నది రేవంత్ రెడ్డి గారి ముచ్చట. కింద కింద కూసేందుకు చేతనైతే లేదు కోడికి. దొంగ కోడి షెట్టు ఎక్కి షెట్టు మీద ఎవరికి అందకుండా పైకి వెళ్ళి కూసిందంట. అట్లా జూబ్లీ హిల్స్ ఎన్నికల సందర్భంగా అజారుద్దీన్ని ఎందుకు తీసుకున్నావు అంటే సమాధానం చెప్పలేక, పెద్దమ్మ గుడికి జాగెందుకు ఇవ్వమంటే చెప్పలేక, షేక్పేట లోపల 2500 గజాలు ఆర్మీకి సంబంధించిన స్థలాన్ని కబ్రస్థానికి ఎందుకు ఇచ్చినావంటే చెప్పలేక, కేవలం లక్షోట్లు ఉన్నోళ్ళను జమ కట్టుకొని ఎట్లయినా పోలరైజేషన్ తోటి మమ్మల్ని అంటారు బీజేపీ మత రాజకీయాలు చేస్తుందని. కాంగ్రెస్ అజారుద్దీన్కు మంత్రిత్వ శాఖ ఇచ్చి, కాంగ్రెస్ షేక్పేటలో ఎర్రగడ్డలో కబ్రస్థాన్లకు స్థలం ఇచ్చి, ముస్లింల ఓట్ల కోసం వంగి వంగి దండాలు పెట్టుకుంటా జై పాలస్తీనా అన్నోళ్ళని వెనకాల తిప్పుకుంటూ ఎంఐఎం పార్టీని మూసీనది యువతలకి తెచ్చేందుకు చేస్తున్నటువంటి కుట్రలో కాంగ్రెస్ ఎంఐఎం ఆడుతున్నటువంటి నాటకంలో ఇంకా ఏదో భయంతో, ఇంకా ఏదో అనుమానంతో గురువింద గింజ తన నలుపెరగదు అన్నట్టు ముఖ్యమంత్రి గారు ఏది పడితే అది మాట్లాడిపోతూనే ఉన్నారు. మేమంతా బాధ్యత రాహిత్యంగా మాట్లాడడానికి సిద్ధంగా లేం. ఈ దేశాన్ని గత 12 సంవత్సరాలుగా పాలిస్తున్నటువంటి ఒక పార్టీగా, 20 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ నాయకత్వంగా మేము ఏది మాట్లాడినా రెస్పాన్సిబుల్గానే మాట్లాడతాం. ముఖ్యమంత్రి గారికి నిజంగా ఆయన మాట్లాడిన మాటల మీద చిత్తశుద్ధి ఉంటే, నమ్మకం ఉంటే, ఆయన మాట్లాడింది కరెక్టే అనేటువంటి విశ్వాసం ఉంటే 11వ తారీఖు ఎన్నికలు ముగిసిన తర్వాత హైదరాబాద్ గన్ పార్క్ దగ్గర నుంచి మొదలుకొంటే జంతర్ మంతర్ దాకా యాడ చర్చకు వచ్చినా మీరు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 104 దగ్గర నుంచి, ఎన్డీఎస్ఏ నివేదిక దగ్గర నుంచి, పీసీ ఘోష్ కమిషన్ నివేదిక దగ్గర నుంచి, రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి స్టే ఉత్తర్వుల వరకు 4 రిట్ పిటిషన్స్, ఒకటి కాదు రెండు కాదు, 4 writ petitions. Writ petition number 24835, ఇది తన్నీరు హరీష్ రావు గారిది.
24837 ఇది గౌరవనీయులు కేసీఆర్ గారిది. 26367 ఇది శైలేంద్ర కుమార్ కోసీది. 29352 ఇవన్నీ 25వ సంవత్సరంలో రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానంలో వేసినటువంటి రిట్ అప్పీల్స్. లాస్ట్ చెప్పిన 29352 స్మితా సబర్వాల్ గారు వేసినటువంటి అప్పీల్. వీటన్నింటిలో కూడా సిబిఐ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎట్లాంటి చర్యలు తీసుకోవద్దని రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం స్పష్టంగా స్టే ఇచ్చింది. విఘ్నులైనటువంటి అడ్వకేట్లు చాలామంది కాంగ్రెస్ పార్టీలో కూడా ఉన్నారు. కాబట్టి ఈ రిట్ పిటిషన్లు తప్ప, హైకోర్టు స్టే ఇచ్చింది తప్ప ఒకసారి ఆలోచించారు. ఒకసారి హైకోర్టు స్టే ఇచ్చిన తర్వాత కేసు ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది అనేది మీరు చెప్పాలి. రాష్ట్రాన్ని పాలిస్తున్నవారు, బాగా చదువుకున్నవారు, పెద్ద క్యాబినెట్ ఉంది మీకు, విఘ్నులు ఉన్నారు పక్కన, అభిషేక్ సింగ్ మను లాంటి సీనియర్ న్యాయవాదులు ఉన్నారు మీకు రాజ్యసభ నుంచి. వీళ్ళంతా వకీలే కదా, వీళ్ళ మంచి సలహా తీసుకొని ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అనేది మాట్లాడండి. కాదు మేము రాజకీయాల కోసమే మాట్లాడతాం, మా నైజం తిట్టడమే మా నైజం అనుకుంటే దాన్ని మేము మీ విఘ్నతకే వదిలేస్తాం. తిట్టడానికి కూడా ఒక మంత్రిత్వ శాఖని ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు డిసైడ్ అయితే we welcome it. ఇంకా 2 ఖాళీలు ఉన్నాయి, ఆ 2 ఖాళీలను కూడా తిట్టేందుకు బాగా మమ్మల్ని తిట్టేటోళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి 2 మంత్రిత్వ శాఖలు ఇయ్యండి, కానీ బీసీలకు ఇవ్వకుండ్రు. మైనార్టీలని అగమేఘాల మీద తెచ్చుకొని ఇవ్వగలిగిన రేవంత్ రెడ్డి గారికి నిజంగా 42% రిజర్వేషన్లు ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే అదే అజారుద్దీన్ గారితో పాటు ఇంకో ఇద్దరు బీసీ మంత్రుల్ని కూడా కేంద్రంతో కొట్లాడి చేపించాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీద ఉండే. నేను కేంద్రం అనే పదం ఎందుకు వాడుతున్నా అంటే రేవంత్ రెడ్డి గారు ఊకే మాట్లాడితే ఏమంటాడు, రాహుల్ గాంధీ గారి మాట నాకు వేదవాక్కు, మా అధిష్టానం ఏం చెప్తే అదే చేస్తా అంటాడు. వాళ్ళ అధిష్టానం పార్లమెంట్లో ఏం చెప్పిందంటే రాహుల్ గాంధీ గారు ఎవరు ఎంత ఉంటే వాళ్ళకి అన్ని మంత్రిత్వ శాఖలు ఇస్తా అన్నది. రేవంత్ రెడ్డి మీరు ఎంత ఉన్నారు, మీకు వచ్చిన మంత్రిత్వ శాఖలు ఎన్నో చెప్పు. బీసీలు ఎందరు ఉన్నారు, బీసీలకు వచ్చిన మంత్రిత్వ శాఖలు ఎన్నో చెప్పు. ఇది చెప్పడానికి రాదు. నోరున్నది కదా అని అబద్ధాలని ప్రచారం చేస్తూ అబద్ధాల పునాదుల మీద ఎదిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. 6 హామీలు, 420 కమిట్మెంట్లు ఎటుపోయినాయి? 6 గ్యారంటీలు, 420 హామీలు ఏడికిపోయినాయి? కాంగ్రెస్ పార్టీ ఇచ్చినాయి. ఎందుకు అమలైతలేవు? మొన్ననే మనం మాట్లాడుకున్నాం. మొదటి పేజీ ఇంకా ప్రజాభవన్లో ప్రజా దర్బారు పెట్టడం చేతకాలేదు మీకు, కానీ ఇంకా ఇవన్నీ ఎందుకన్నా ఉత్తగా మమ్మల్ని ఊకే బీజేపీ బీఆర్ఎస్ ఒకటని చెప్పి నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి ఆలోచించాలి తెలంగాణ సమాజం. టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఇటు గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా ఇటు దాటిండ్రు.
ఉత్తుత్తగా దాటితే బాగలేదని హోల్సేల్గా పార్టీకి పార్టీనే శాసన మండలిలో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు టోటల్ 2/3 వచ్చి గంపగుత్తగా టీఆర్ఎస్లో విలీనమవుతారు. శాసనసభ్యులు టీఆర్ఎస్లోకి వచ్చి టీఆర్ఎస్ ఎల్పీలో కాంగ్రెస్ ఎల్పీ విలీనమవుతుంది. ఇది 2014 నుంచి 2023 మధ్యలో జరిగింది. 2024 జనవరి నుంచి ఇక ఇటుకేలి టీఆర్ఎస్కేలి గెలిచిన వాళ్ళు వచ్చి కాంగ్రెస్లో కలుస్తుంది. కాబట్టి మీరు ఎన్ని చెప్పినా రేవంత్ రెడ్డి గారు, మీది టీఆర్ఎస్ది వీణా వాణీల బంధం తప్ప ఇంకొకటి కాదు. ఒక నాణానికి బొమ్మ ఒకరైతే బొరుసు ఇంకొకటి తప్ప ఇంకొకటి కాదు. ఉత్తగా తన పని తను చేసుకుపోయేటువంటి కిషన్ రెడ్డి గారికి నీ లెక్క నోరు లేదని, నీ లెక్క బూతులు మాట్లాడరావని, మంచికి మారుపేరుగా నిలబడతాడని ఆయన మీద రోజంతా బురద చల్లిపోతుండడం అనేది ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి మీకు తగదని రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా తెలియజేస్తూ, బట్టగాల్చి మీదేసి ఇంటికి పోయి కడుక్కోర్రి ఉత్తుకోర్రి అనేటువంటి కార్యక్రమం మంచిది కాదు. మీరు ఒక 2 మంత్రిత్వ శాఖలు మమ్మల్ని తిట్టేందుకు పెట్టుండ్రి, అప్పుడు మేము కూడా ఇద్దరు స్పోక్స్ పర్సన్స్ని కేవలం మిమ్మల్ని కౌంటర్ ఇచ్చేందుకే తయారు చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు ఏమంటున్నారు ముఖ్యమంత్రి గారు, ఎన్నికల ఫలితాలు వచ్చినాక జూబ్లీహిల్స్ అభివృద్ధి కోసం 4000 ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడట. అన్న 23 నెలకోలు ఎవరు ఆపిరన్న? మేము ఆపినామా? ఎందుకు ఇవ్వలేదన్న 23 నెలకోలే? చచ్చిపోయిన మాగంటి గోపీనాథ్ గారు ఆపిర్రా? కేటీఆర్ ఆపిండా? ఎవరు ఆపిండ్రు? ఎందుకు 4000 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటందుకు మిగతా అన్ని జిల్లాలలో ఇచ్చిండ్రు కదా, ప్రతి అసెంబ్లీకి 3000 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రు కదా. మరి జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి 4000 ఇండ్లు ఇచ్చేటందుకు ఎన్నికల ఫలితాలు వచ్చినాక ఇచ్చుడేంది? అంటే ఇదేంటంటే మోషేకి బెల్లం పెడితే వెనకాల ఉన్నోడు చూస్తాడు, ఎలక్షన్లు అయిపోయినాక ఇందిరమ్మ ఇల్లు వస్తుందేమో, ఎలక్షన్లు అయినాక ఇందిరమ్మ ఇల్లు వస్తుందేమో అనేటువంటి పంచాయతీ తప్ప ఇంకొకటి కాదు. అందుకని గెలుస్తాం ఓడుతాం రాజకీయాల్లో, ప్రజలు ఆశీర్వదిస్తే ఎన్నికలైనా ఉప ఎన్నికలైనా గెలుస్తాం. భారతీయ జనతా పార్టీ గెలిచిన ఉప ఎన్నికలు ఈ రాష్ట్రంలో ఎవరు గెలవలేదు. టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక ఖమ్మం జిల్లా దగ్గర నుంచి మొదలుకొంటే, నల్లగొండ జిల్లా నుంచి మొదలుకొంటే, మా మెదక్ జిల్లా నారాయణఖేడ్ దాకా ఏడ ఉప ఎన్నిక జరిగినా మీ కాంగ్రెస్ సిట్టింగ్ స్థానాలను అన్నింటినీ కోల్పోయింది. కానీ భారతీయ జనతా పార్టీ ఎన్ఎం శ్రీనివాస్ గారి దగ్గర నుంచి మొదలుకొంటే ఎండల లక్ష్మీనారాయణ గారి దగ్గరికి, Raghunandan Rao దాకా, ఈటల రాజేందర్ దాకా ఏడ పోటీ చేసినా ఉప ఎన్నికలలో గెలిచినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీ. కాబట్టి భయం పట్టుకొని ఏది పడితే అది మమ్మల్ని తిట్టడం సమంజసం కాదు. ఓట్ల కోసం స్థాయి దిగజార్చుకోవద్దు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి అనేటువంటి పదానికి ఉండేటువంటి హోదాను, గౌరవాన్ని, స్థాయిని గుర్తుంచుకొని మాట్లాడు తప్ప 4 ఓట్ల కోసం చిల్లర మాటలు మాట్లాడి ఆ పదవి స్థాయిని, మీ స్థాయిని తగ్గించుకోవద్దని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి హితవు పలుకుతూ, 12వ తారీఖు చాయిస్ is yours, వేదిక కూడా మీదే. ఒకరిని రమ్మంటే ఒకరమే వస్తాం, ఇద్దరిని రమ్మంటే ఇద్దరమే వస్తాం. కాళేశ్వరం, కాళేశ్వరం పంచాయతీ, పీసీ ఘోష్ కమిషన్ నివేదిక మీరు ఏ దాని మీద చర్చించేందుకైనా కిషన్ రెడ్డి గారి తరఫున పార్టీ నుంచి ఎవరిని రమ్మన్నా వస్తాం, లేదు లేదు మా స్థాయి పెద్దది అనుకుంటే గౌరవనీయులు కిషన్ రెడ్డి గారిని తీసుకొని రమ్మన్నా వచ్చి చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, ఈ కాళేశ్వరం ఇష్యూ అంటే స్టే ఇచ్చింది ఓకే. రాహుల్ గారు మన కేటీఆర్ మీద విచారణ చేసేందుకు గవర్నర్ దగ్గర ఎందుకు అనుమతి ఇవ్వట్లేదు అని కూడా వాళ్ళ క్వశ్చన్. మేము విచారణ చేస్తాం, అరెస్ట్ చేస్తా అన్నా కూడా గవర్నర్ అనుమతి ఇవ్వట్లేదు.
ఈ దేశంలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినట్టు నుంచి ఏళ్ళదాకా అజయన్న చాలా మంది ఎమ్మెల్యేలు, చాలా మంది ఎంపీలు, చాలా మందిని అర్ధరాత్రి అపరాత్రి అని తేడా లేకుండా అధికారంలో ఉన్నటువంటి పార్టీలు అరెస్ట్ చేసినాయి, రిమాండ్ చేసినాయి. ఆడలేక మధ్యలో ఓడిందని మీకు అరెస్ట్ చేసుడు ఇష్టం లేక దానికో కుంటిసాకు ఎత్తుక్కొని ఎవరో చెప్పిర్రని గవర్నర్ అనుమతి అడిగినాం. ఎందుకన్నా ఎమ్మెల్యేని అరెస్ట్ చేస్తే గవర్నర్ అనుమతి కావాలా? ఏడున్నదన్నా ఎమ్మెల్యేని అరెస్ట్ చేస్తే గవర్నర్ అనుమతి కావాలని? మరి గట్లంటే రాజాసింగ్ గారిని రిమాండ్ చేసినప్పుడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వమో అదే టీఆర్ఎస్ ప్రభుత్వమో గవర్నర్ అనుమతి తీసుకుందా అన్న? ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఏ ఎమ్మెల్యే అరెస్ట్ కాలేదా అన్న? వాళ్ళందరి అనుమతులకి గవర్నర్లు అనుమతులు ఇచ్చిర్రా అన్న? వాళ్ళందరి అరెస్ట్లకి మేము ఏదైనా కార్యక్రమాన్ని పోతుంటాం, అర్ధరాత్రి అపరాత్రి మమ్మల్ని ఎత్తుకపోతలేరా అన్న? పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తలేరా? చట్టంలో ఎక్కడైనా ఒక లొసుగు కనబడితే ఆ లొసుగును అడ్డం పెట్టుకొని కేసీఆర్ని కేటీఆర్ని హరీష్ని అరెస్ట్ చేయకుండా ఆపుతుందే నువ్వు. నువ్వు వచ్చి ఎందుకు అనుమతి ఇస్తలేరు? అనుమతి ఎందుకన్నా? అనుమతి పంచాయతీ ఎందుకు వచ్చింది? నీ దగ్గర ఆధారాలు ఉన్నాయి కదా, నువ్వు రిమాండ్ చేయి, కోర్టు తేలుస్తుంది. ఈ దేశంలో ఎవ్వరు ఎమ్మెల్యే అరెస్ట్ కాలేదా అన్న? మీకు తెలిసి మీడియా మిత్రులే కదా మీరంతా. ఈ దేశంలో ఏ ఎమ్మెల్యే అరెస్ట్ కాలేదా? ఏ ఎంపీ అరెస్ట్ కాలేదా? రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన రోజు పోనీ గవర్నర్ అనుమతి తీసుకుంటా ఆ రోజు కేసీఆర్? ఇలా కేటీఆర్ని అరెస్ట్ చేయమంటే గవర్నర్ అనుమతి ఇస్తలేడు, బీజేపీ వాళ్ళు అంతే పడుతున్నారు. మధ్యలో మాకేం పంచాయతీ అన్న? నీకు చేత కాకపోతే మా 8 మంది ఎమ్మెల్యేలు ఉన్న మమ్మల్ని పాలించమని మా క్యాబినెట్ ముఖ్యమంత్రి పదవి ఇచ్చేయి, ప్రశాంతంగా మేము ఎవరెవరిని అరెస్ట్ చేయాలో మేము చేస్తాం. ప్రజలు నీకు మ్యాండేట్ ఇచ్చిర్రు. నేను అరెస్ట్ చేసిన, నేను అడుగుతున్న వేరే వాళ్ళ పంచాయతీ మర్చిపో, నిన్ను అరెస్ట్ చేసిన రోజు గవర్నర్ అనుమతి ఇచ్చిర్రా? మీరు ఎంపీగా పార్లమెంట్ సమావేశాలు అటెండ్ అయ్యి ఎయిర్పోర్ట్లో దిగితే, నీ భాషలో చెప్పాలంటే గదేదో పిచ్చకుంట్ల ఫామ్ హౌస్ మీద ఒక పిచ్చకుంట్ల డ్రోన్ ఎగిరేస్తే నిన్ను గొర్రగొర్ర గుంజుకపోయి చెర్లపల్లి జైల్లో వారేయాలి 10 రోజులు. మరి అప్పుడేమన్నా గవర్నర్ అనుమతి ఇచ్చిర్రా? ఇలా కేటీఆర్ ఏంది, ఆయన ముఖ్యమంత్రి గవర్నరా? నువ్వు కొడంగల్ ఎమ్మెల్యే ఎట్లనో ఆయన సిరిసిల్ల ఎమ్మెల్యే అంతే కదా. ఒక ఎమ్మెల్యేని అరెస్ట్ చేసిన గింత భయం ఎందుకన్నా రాష్ట్ర ప్రభుత్వానికి? నేను ఎప్పుడో 1952లో అరెస్టుల గురించి చెప్తలేనన్నా. 2015లో తెలంగాణ వచ్చినాక నిన్నే గుంజుకుపోయారు కదా 2 సార్లు గొర్రగొర్ర. ఆ రోజు గవర్నర్ అనుమతి తీసుకున్నారా అని ఎవరన్నా అడిగినరా?
ఇవన్నీ ఆడలేక మధ్యలో ఓడినట్టు తప్పించుకోవడానికి ఆ కుటుంబాన్ని అరెస్ట్ చేయొద్దని మీ ఏఐసిసి పెద్దలు చెప్పిన సూచనల మేరకి మీరు అబద్ధాలు ఆడుతూ టైంపాస్ చేస్తూ ఉన్నారు తప్ప మీ మాటల్లో నిజాయితీ, మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఇచ్చినటువంటి ఉపన్యాసాల్లో చిత్తశుద్ధి లేదనేది ప్రజలకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
సార్, బీసీలకు ఉన్న మీరే చెప్తున్నారు మీరు. అజారుద్దీన్ సంబంధించి ఎందుకు మైనార్టీ చెప్తారు? బీసీలు మైనార్టీలు ఇక్కడ బీసీలకు అన్నారు. ఆయన బీసీ బీసీలకు మీరు క్యాలిక్యులేట్ చేస్తలేరా?
భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఈ దేశం లోపల మతపరమైనటువంటి రిజర్వేషన్లకి అవకాశం లేదని చాలా స్పష్టంగా కాన్స్టిట్యూయెంట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సందర్భంగా భారత రాజ్యాంగాన్ని ఆమోదించేటప్పుడు పార్లమెంట్లో జరిగిన చర్చల్లో నాటి రాజ్యాంగ నిర్మాత, మనమందరం రాజ్యాంగ నిర్మాతగా గౌరవించేటువంటి పెద్దలు గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్లకి మాత్రమే రిజర్వేషన్స్ ఇవ్వమన్నారు. కానీ మతపరమైనటువంటి రిజర్వేషన్స్ భారత రాజ్యాంగంలో ఎక్కడ కూడా రాయబడలేవు, ఇవ్వమని చెప్పబడలేవు. గతంలో ఒకసారి ఇదే కాంగ్రెస్ ముఖ్యమంత్రి గౌరవనీయులు రాజశేఖర్ రెడ్డి గారు మతపరమైనటువంటి రిజర్వేషన్లు తెచ్చేందుకు ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు ఆ రిజర్వేషన్లను కొట్టేసింది. గత అనుభవాలు ఉన్నాయి, రాజ్యాంగం ఇయ్యొద్దని చెప్పింది. అయిన తర్వాత కూడా అజారుద్దీన్ను బీసీ కోటా కింద మంత్రి చేస్తే చెప్పమను ముఖ్యమంత్రి గారిని, నేను మైనార్టీ కోటా కింద అజారుద్దీన్ చేయలేదు, బీసీ కోటా కిందనే అజారుద్దీన్ మంత్రిని చేసినా అని చెప్పమను. అప్పుడు బీసీలు ఏం చేయాలనో అప్పుడు బీసీలు నిర్ణయించుకుంటారు, బీసీ సమాజం ఆలోచిస్తుంది ఆ రోజు. మిగతా రెండు కూడా బీసీలకు ఇవ్వాలి కదా మరి, అట్లాంటప్పుడు మిగతా రెండు కూడా బీసీలకి అజారుద్దీన్కి అంత ఆగమాగమై ఇచ్చినావు కదా, మరి తెలుగులలో బీసీలు లేరా? హిందువులలో బీసీలు ఎవరు లేరా? ఒక హిందూ బీసీకి ఇంకా మాట్లాడాలంటే దేశానికి క్యాప్టెన్సీ ఇస్తే పక్క దేశం పాకిస్తాన్ తోటి మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఒక వ్యక్తిని హెచ్సిఏ అధ్యక్షునిగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఉప్పల్ స్టేడియంలో క్రికెట్ మ్యాచ్ అయితే టికెట్లు అమ్ముకున్నోడిని తీసుకొచ్చి ఈయన వరల్డ్ కప్ తెచ్చిండని ముఖ్యమంత్రి చెప్తే నేనేం మాట్లాడాలండి ఆయన గురించి? ఇక మీరు వచ్చి అజారుద్దీన్ కూడా బీసీ కోటాలంటే మరి మా బస లక్ష్మీ నరసయ్య గారు మాట్లాడాలి. తెలంగాణ నుండి బీసీలు అందరూ ఆలోచించాలి. ఇవాళ అజారుద్దీన్ బీసీ అయితే మరి అసలు బీసీలు ఆడుకోవాలి. మరి మిగతా రెండు కూడా ఇచ్చేయను ఉంటుంది. క్యాబినెట్ ఇంకా రెండు ఖాళీ ఉన్నాయి కదన్న, బీసీలకు 10 ఇవ్వాలి కదా లెక్క ప్రకారం.